JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి పట్టణం కావలి మున్సిపాలిటీ పరిధిలోని 29వ వార్డులో ward incharge YCP incharge Penumalli Ashok, Inta Prabhakar Reddy ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం ఘనంగా సాగింది. ఈ కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు వైసీపీ అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టణ కన్వీనర్ కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, వైసీపీ నాయకులు, పెద్దలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆయనకు ఘనస్వాగతం పలికారు.
మానవత్వం ధర్మ సంస్థాపనే నాటి కురుక్షేత్రం. పొడిచేటి పొద్దురో, అరే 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 అరే, పొడిచేటి పొద్దురో, ముంగిట్ల ముగ్గురో, అన్నా ప్రతాపన్నా. పారేటి ఏరురో, పచ్చాని పంటరో, అన్నా ప్రతాపన్నా. వైసీపీని ఎదిరించే శక్తి వాళ్ళకున్నదా? సిద్ధం, సిద్ధం, ప్రతాపన్నతో కలిసి యుద్ధం, యుద్ధం చెయ్యమంటూ యుద్ధం. సిద్ధం, సిద్ధం, ప్రతాపన్నతో సిద్ధం, యుద్ధం. మహనీయుడిగా ఎదిగాడు. పొడిచేటి పొద్దురో, పొడిచేటి పొద్దురో, ముంగిట్ల ముగ్గురో, అన్నా ప్రతాపన్నా. పారేటి ఏరురో, పచ్చాని పంటరో, అన్నా ప్రతాపన్నా.
పరిమళించే మంచి మనసుకు స్వాగతం. ప్రజల కొరకై పరితపించే రాంరెడ్డి
పొడిచేటి పొద్దురో.
అన్నా బండి కాడు బండి కాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు 29, 31 వార్డుకు సంబంధించి ఇక్కడ వచ్చినప్పుడు ప్రజలు ఏ విధంగా స్పందన, అభిమానం జగనన్న మీద చూపిస్తున్నారో ఒకసారి అందరికీ కూడా అర్థమవుతోంది. ఈరోజు వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ కావలిలో కంచుకోట. ఈరోజు ప్రజలంతా కూడా జగనన్నని ఏ రోజు ఎలక్షన్స్ వస్తాయా, ముఖ్యమంత్రి చేసుకుందామని ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో గతంలో కంటే ఈ 24లో జరగబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ తెస్తామని ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త కూడా ఈరోజు కష్టపడుతున్నారు, బాగా పనిచేస్తున్నారు. తప్పకుండా జగనన్నకి కానుకగా ఇవ్వాలని ఎదురు చూస్తున్నారు. కానీ ఈరోజు తెలుగుదేశం సంబంధించిన నాయకులు కానీ వారి అధినాయకత్వం కానీ ఎక్కడ కూడా కావలి నియోజకవర్గంలో 4 సంవత్సరాలు కానరాకుండా ఎక్కడ దాముకున్నారో ప్రజలకు అర్థమైంది. ఈరోజు బయటికి వచ్చి వారు వైఎస్ఆర్సీపీని ఎదుర్కోలేక ఏ విధంగా కామెంట్స్ చేస్తున్నారో, ఏ విధంగా బురద జల్లారా, ఏ విధంగా మా మీద అభాండాలని చూస్తూ ఉన్న తరుణంలో గతం నుంచి ఒక సంవత్సరం నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం ఏ విధంగా వారు నిందలు మోపుతున్నారో కూడా. కానీ ఈరోజు మరీ చూస్తే రాజకీయాలు ఎంత అధమస్థాయికి పోతున్నాయో ఒకసారి అర్థమవుతా ఉంది. ఎందుకంటే నిన్న జరిగిన బుడంగుంట మద్యం కేసులో సచివాలయంలో తెలుగుదేశానికి సంబంధించిన కొంతమంది నాయకులు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిసారి కూడా అత్యధిక మెజార్టీ ఆ 17వ వార్డు బుడవగుంట మాకు రావడం ఇవి చూసి జీర్ణించుకోలేక అక్కడ ఏదో విధంగా అక్కడ నాయకుడిని భయపెట్టాలా, లేదా ఏదో ఒక విధంగా రౌడీజం చేయాలా, ఏదో ఒక నింద మా మీద మా పార్టీ మీద వేయాలని ఒక సచివాలయంలో వారు అక్రమంగా మద్యం సీసాలు అక్కడ ఉంచి, అదేవిధంగా కొన్ని బస్తాల రైస్ కూడా అక్కడ పెట్టి వారు ముందుగానే ప్రిపేర్ చేసుకుని ఇవన్నీ ఉన్నాయి, దానికి సంబంధించిన ఎంత క్వాంటిటీ ఉంది అని కొన్ని సోషల్ మీడియాలో అక్కడ ఓపెన్ చేయకముందే కూడా వేసి ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద అభాండా వేయాలని చూస్తున్నారో అర్థమవుతోంది. అంటే అదేవిధంగా సివిజేకి ఇన్ఫామ్ చేసేది వారే, అన్నీ వారే చేసి ఈరోజు ఏ విధంగా నాటకాలు ఆడుతున్నారో తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా వాళ్ళ అధినాయకత్వం కూడా, వాళ్ళతో పాటు పచ్చ మీడియా కూడా ఏ విధంగా ప్రవర్తిస్తుందో కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా ఒకసారి గుర్తించండి అని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే దానికి సంబంధించి ప్రూఫ్స్ ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి, ప్రజలందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఆడ ఆ సచివాలయం ఓపెన్ చేయకముందే వారు ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారం, తెలుగుదేశం సంబంధించిన వారు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం అక్కడ ఎన్ని బాటిల్స్ పెట్టింది, ఎన్ని రైస్ బ్యాగ్స్ ఉండేది, అవన్నీ కూడా వాళ్ళకి సంబంధించిన ఒక సోషల్ మీడియాలో రావడం జరిగిందంటే దీని వెనక పెద్ద కుట్ర జరుగుతూ ఉందనేది అందరికీ అర్థమవుతోంది. అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, తెలుగుదేశంకి అతను ఏంటంటే ఈరోజు గెలిచే సత్తా లేక గ్రామాల్లో తగాదాలు పెట్టి లేదా పట్టణంలో రౌడీజం చేసి ఈరోజు గెలవాలి, అదేవిధంగా భయపెట్టేదానికి కూడా ప్రయత్నించడం నిజంగా చాలా దారుణం. అటువంటి వారికి తగిన బుద్ధి చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది. దీని మీద అటు విజయ్ కావచ్చు, విజిలెన్స్ కావచ్చు, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సమగ్రమైన విచారణ జరిపించి, ఎందుకంటే దానికి కంప్లైంట్ చేసింది కూడా ఈరోజు తెలుగుదేశం నాయకుగాని కూడా చెప్తా ఉన్నారు. అంటే వారు బాగా ఏదో అంటే చెప్పారు కదా, గతంలో ఎవరైతే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడో ఆయన అన్నాడు కోడి కత్తి అది ఇది ఇవన్నీ కూడా చెప్పాడంటే అవన్నీ ఈరోజు జరగబోతా ఉన్నాయి, ఇవన్నీ కూడా చేయబోతా ఉన్నారు. ఈరోజు రౌడీజం చేసేది వాగే, గుండాయిజం చేసేది వాగే, అక్రమంగా మద్యం వచ్చి సచివాలయాలు పెట్టేది వాగే, కంప్లైంట్ చేసేది వాగే. ఆ నిందగాన్ని కూడా మా మీద వేసేదానికి ప్రయత్నిస్తున్నారు. ఇది ప్రజలందరికీ కూడా అర్థమవుతోంది. దీన్ని ప్రజలందరికీ కూడా గుర్తుపెట్టుకోండి. ఇటువంటి నాయకులు, ఇటువంటి వారు ఈ కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే కావలి నియోజకవర్గం ఏ విధంగా తయారవుతుందో ఒకసారి ఆలోచించండి అని కూడా కావలి నియోజకవర్గ ప్రజలకి తెలియజేస్తున్నాం.